నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం పల్నాడులో జరిగిన హింసకు కానీ అల్లర్లకు కానీ ప్రధాన పాత్ర పోలీసులు అనేది వైఎస్ఆర్సీపీ ప్రధానంగా ఆరోపించింది. అదేవిధంగా మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద అక్రమ కేసులు పెట్టి రకరకాలుగా వేధింపులకు గురి చేసిన కారంపూడి సిఐ నారాయణ స్వామి, అదేవిధంగా పోలీస్ ఐజీ గుంటూరు ఐజీ త్రిపాఠి గారు, పల్నాడు ఎస్పీ గార్గ్ మహిళా ఎస్పీ, వీళ్ళ మీద మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు సీరియస్గా డైరెక్షన్ ఇచ్చిందని ఎలక్షన్ కమిషన్కి సమాచారం. ఎలక్షన్ కమిషన్ కూడా ఐజీ త్రిపాఠిని, ఎస్పీ గార్గ్ మల్లికా గార్గ్ని, కారంపూడి సిఐ నారాయణ స్వామిని విధుల నుండి, ఎన్నికల విధుల నుండి తప్పించాలని ఆదేశాలు ఇచ్చారని చెప్పి కట్ట వాళ్ళపైన సిట్ విచారణ కూడా ఎన్నికల కమిషన్ ఆదేశించినట్లు మనకున్న సమాచారం. మరి ఈవేళ పల్నాడులో ఇంత హింస జరుగుతుంటే, ఇంత అల్లర్లు జరుగుతుంటే అక్కడ పోలీస్ ఏకపక్షంగా వన్ సైడ్ టీడీపీకి అనుకూలంగా, బ్రహ్మారెడ్డి అక్కడ లోకల్ మాచర్ల టీడీపీ అభ్యర్థికి అనుకూలంగా, కూటమికి అనుకూలంగా పనిచేశారని చెప్పి ప్రధానమైన డిమాండు ఆరోపణలు వైఎస్ఆర్సీపీ నుండి వస్తున్నాయి. మరి కారంపూడి సిఐ నారాయణ స్వామి ఏకపక్షంగా ఇష్టం వచ్చినట్టుగా అక్రమ కేసులు పదమూడు పద్నాలుగు తారీఖుల్లో ఘర్షణలు జరిగితే ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన అక్రమ కేసులు పెట్టి రకరకాల ఇబ్బందులకు గురి చేశారనేది మాచర్ల ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ప్రధాన ఆరోపణ. మరి వీటి మీదే కోర్టును ఆశ్రయించారు. కోర్టు కూడా వీళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకొని ఎన్నికల విధుల నుండి తప్పించాలని చెప్పి హైకోర్టు ఆదేశాలతో ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. వెంటనే ఈ ముగ్గురు పోలీసు అధికారుల్ని అదేవిధంగా ఇష్టారాజ్యంగా ఏకపక్షంగా టీడీపీ వాళ్ళు ఏం చేసినా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన కారంపూడి సిఐ నారాయణ స్వామి పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డిమాండ్ చేస్తున్నాడు. అంతేకాకుండా ఎన్నికల కమిషన్కు ముందుకు అడుగేసి సిట్ పరిధిలోకి కూడా ఈ ముగ్గురిని తీసుకోవాలి. విధి నిర్వహణలో ఏ విధంగా వ్యవహరించారు, పోలింగ్ జరిగినప్పుడు లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన పోలీసు అధికారులు ఎందుకు నిర్లక్ష్యంగా వహించారు, ఈ నిర్లిప్తత ఎందుకు, దీనికి ప్రధాన కారకులు ఎవరు, పల్నాడు జిల్లాలో ఇంత హింసగా చెలరేగి చాలామంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి, ఘర్షణల వాతావరణం, ఇరు వర్గాల ఘర్షణలు జరిగినప్పుడు మరి ఈ విధంగా ఒకరిపై ఒకరు దాడులు చేసిన పరిస్థితి పోలింగ్ తర్వాత కూడా జరిగిందంటే పోలీస్ అధికారుల పాత్ర ఏ మేరకు ఉంది, ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించారనేది హైకోర్టు సీరియస్ అయ్యి ఎలక్షన్ కమిషన్కి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఈసీ ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని ఎన్నికల విధులను తప్పించాలనేది ప్రధానమైన ఎన్నికల కమిషన్ ఆదేశాలు. మరి దీంతో ప్రస్తుతానికి ఈ ముగ్గురు పోలీసు అధికారులు ఎన్నికల విధుల నుండి ఎన్నికల కమిషన్ ఆ బాధ్యతలను తప్పించారు. మరి జూన్ ఐదు వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేకి హైకోర్టు సమయం ఇచ్చింది. జూన్ ఐదు తర్వాత మళ్ళీ ఆయన మీద ఉన్న కేసుల్ని మళ్ళీ హైకోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వబోతుందో చూడాలి. ఏదేమైనా ఆంధ్ర రాష్ట్రంలో ఈసారి పల్నాడులో ఎక్కడా జరగని విధంగా ఒక హింసకి ప్రేరేపించే విధంగా కూటమి వ్యవహరించిన తీరుపైనే అన్ని పార్టీలు విమర్శించాయి. అదేవిధంగా పోలీసులు కూడా ఏకపక్షంగా వ్యవహరించారనేది వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. వీటి మీద మరి ఎలాంటి కౌంటింగ్ తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఎలాంటి కేసులు నమోదవుతాయి, సిట్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, మరి ఎవరైతే పోలీసు అధికారులు నిర్లక్ష్యం వహిస్తే వాళ్ళ మీద ఏమైనా కేసులు కట్టే అవకాశం ఉందా లేదనేది సిట్టు ఇచ్చే రిపోర్ట్ని బట్టే ఆధారపడి ఉంటుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.